ప్రముఖ పుణ్యక్షేత్రం ధర్మస్థలలో వందల శవాలను నేను పాతి పెట్టాను. వాళ్ళందరూ కూడా అత్యంత దోపిడీకి, దారుణానికి, అత్యాచారానికి గురయ్యారు. వాళ్ళందరినీ నా చేతుల మీదుగా నేను పోడ్చాల్సి వచ్చింది అంటూ ఒక సంచలనమైనటువంటి ఆరోపణ చేసినటువంటి భీమా అలియాస్ చిన్నయ్య ఉరఫ్ చిన్నప్ప, అనేక పేర్లు పెట్టుకొని అసలైనటువంటి పేరు చిన్నప్ప. వీడేమొచ్చేసి ధర్మస్థల పైన ఎవడో చెప్పాడని ఇలాంటి కట్టుకథల్లేసి దేశం మొత్తం మీద కూడా ఒక సంచలనానికి దారితీశాడు. ఇప్పుడు దీని గురించి మొన్న ఏమొచ్చేసి నిజం చెప్పాడు. నా వెనకాల వేరే వాడు ఉన్నాడు, నేను పుర్రిచ్చి నాకు పోలీస్ స్టేషన్కి వెళ్ళమన్నాడు, నేను అలా చేశాను, నాకు ఇప్పుడు పశ్చాత్తాపం నేను వెంటాడుతుంది. అంతకుముందు ఏమొచ్చేసి నేను ఎంతో వందల మంది శవాలను పాతి పెట్టాను, నాకు పశ్చాత్తాపం వెంటాడుతుంది, అందుకే నేను వచ్చాను. రెండు వేల పద్నాలుగులో మా ఆడపిల్లపై కూడా అగాత్యం చేయబోయారు, అందుకే నేను దూరంగా అజ్ఞాతంలో బ్రతుకుతున్నాను అన్నాడు. తర్వాత ఏమొచ్చేసి నన్ను ఇలా చెప్పమన్నారు, అందుకే నేను ఇలా చెప్పాను, నేను తమిళనాడులోనే బ్రతుకుతున్నాను, నేను అందరి మధ్యలో కూడా బ్రతుకుతున్నాను, నా ఎటువంటి అజ్ఞాతంలో బ్రతకలేదని చెప్పాడు. ఈ యూటర్న్ తీసుకోవడంతో ఇప్పుడు చిన్నయ్యనైతే అరెస్ట్ చేశారు. ఈ వ్యవహారం మొత్తానికి ఇంచుమించు నాలుగైదు కోట్లు ఖర్చు పెట్టారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఒక సిట్ ఏర్పాటు చేసింది. దీని గురించి అనేక యూట్యూబ్ ఛానళ్ళు కూడా పెద్ద రాద్ధాంతం చేశాయి. కోర్టులు కూడా దీనికి కొంచెం స్పందించాల్సి వచ్చింది. ఇంకా కర్ణాటక ప్రజలు భయపడిపోయారు. ఇంకా ధర్మస్థల చుట్టుపక్కల ప్రజలైతే ఇంకా ఒక భయాందోళన నుంచి ఇంకా బయటికి రాలేకపోతున్నారు. ఇప్పుడు నేను నేను కాదు సూత్రధారిని, సూత్రధారి వేరే ఉన్నాడు, నేను పాత్రధారిని, నేను అరెస్ట్ అవ్వడానికి కూడా సిద్ధమే అన్నాడు. ఇప్పుడు కోర్టు ఏమొచ్చేసి అతన్ని విచారించడానికి పోలీసులకైతే ఆదేశాలు ఇచ్చింది. అంటే ఆ ధర్మస్థలకు ఉన్నటువంటి పేరుని పూర్తిగా నాశనం చేయడానికి, అలాగే అక్కడ ఉన్నటువంటి ఆ ధర్మకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కోపంతో చేసినటువంటి పనులు, దానికి తోడు ఇంకొక ఆవిడైతే నా కూతురు రెండు వేల మూడు నుంచి కనిపించకుండా పోయింది, మెడిసిన్ చదువుతుంది అని చెప్పడం, తర్వాత ఆమె కూడా నేను అబద్ధం చెప్పాను, నా భూమి దేవాలయకి సంబంధించినటువంటి అధికారులు తీసుకున్నారు మా తాత దగ్గర, అందుకే వాళ్ళ మీద కోపంతో ఇలా చెప్పాల్సి వచ్చింది, అయినా మళ్ళీ మళ్ళీ నాకు మంజునాథుడు ఏదైనా శిక్ష వేస్తాడేమో భయానికి నిజం చెప్పేస్తానని అదంతా కట్టు కదా అంటూ ఒక ఇంటర్వ్యూలో చెప్పేసింది. ఇలాంటి పరిస్థితులు ప్రస్తుతానికైతే చిన్నయ్యను అరెస్ట్ చేశారు. కానీ దేశంలో హిందుత్వం మీద జరుగుతున్నటువంటి దాడుల్ని మన కళ్ళుతో మనల్నే పొడిపించే ఏర్పాట్లు చేస్తున్నారు.